పాలనలో గుండెకాయ లాంటి రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువనే చర్చ అంతటా వినిపిస్తోంది. కొందరు అధికారులు ప్రతి పనికి ఒక రేటును ఫిక్స్ చేసుకుని ప్రజల్ని దారుణంగా దోచేస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఎన్ని సంస్కరణలు తెచ్చి బాగు చేద్దామన్న ఉద్యోగుల తీరు మారడం లేదని భావిస్తున్న ప్రభుత్వం అవినీతిని చెక్ పెట్టేందుకు సన్నాహాలు ప్రారంభించింది.
ఒక రైతు సోషల్ మీడియా వేదికగా తన ఆవేదన వ్యక్తం చేసిన తీరు రెవెన్యూ శాఖలో అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. నేరుగా సీఎంకి ఫిర్యాదు చేయడంతో దీనిపై వెంటనే స్పందించిన సీఎం ఆ ఉద్యోగిని సస్పెండ్ చేయడం, రెవెన్యూ శాఖ పనితీరును సమీక్షించడం వెనువెంటనే జరిగిపోయాయి. telangana లో రాష్ట్ర ప్రభుత్వం అందించే పట్టాదారు పాస్బుక్ల జారీలో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. మృతి చెందిన రైతు కుటుంబీకుల వారసుల పేర్లను చేర్చడంలోనూ, సాగు భూమికి అదనంగా ఇంకొంత భూమిని పాస్ పుస్తకంలో నమోదు చేద్దామన్నా లంచాలు ఇవ్వనిదే పని జరగడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నారు రైతులు. రెవెన్యూ అధికారులు ఏరియా, జిల్లాలను బట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఒక ఎకరానికి 1,00,000 నుంచి 2 లక్షల వరకు డిమాండ్ చేయడం అవినీతికి పరాకాష్ట. డబ్బులు ఇవ్వకపోతే భూములను మరొకరి పేరుతో దొంగ పాస్బుక్లు జారీ చేస్తామని బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తున్నారని రైతులు వాపోతున్నారు. తమ దగ్గర అంత డబ్బు లేదని ప్రాధేయపడినా కనికరం చూపడం లేదంటున్నారు. ప్రభుత్వం రైతులకు మేలు చేయాలని పగడ్బందీగా పాస్ పుస్తకాలను ముద్రించారు. అందులోని వివరాలు, ఆన్లైన్లో నమోదైన డేటా సమాచారంలో తప్పులు లేకుండా సరిచేయాలని ప్రభుత్వం భావించింది. దీనికోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ని సైతం రూపొందించి ధరణి వెబ్సైట్లో రైతుల వివరాలు పొందుపరిచారు. పాస్ పుస్తకం జారీ అధికారాన్ని ఎంఆర్ఓలకు అప్పజెప్పిన ప్రభుత్వం ప్రతి ఎంఆర్ఓకు డిజిటల్ సంతకంతో పాటు పాస్వర్డ్ లాంటి అనేక భద్రతా చర్యలు తీసుకుంది. telangana ఏర్పాటు తర్వాత కోటి ఎకరాలకు సాగునీటిని అందించాలనే సదుద్దేశంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన భూ రికార్డుల ప్రక్షాళన కొందరు అధికారులకు కాసుల పంట కురిపించింది. రాష్ట్రంలో గజం జాగా కూడా ప్రభుత్వ లెక్కల్లో ఉండాలి. తద్వారా రైతు బంధు పథకంతో పాటు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేయొచ్చనేది సీఎం ఆలోచన. రెవెన్యూ శాఖలో ప్రస్తుతం నీతికి అవినీతికి మధ్య చర్చ జరుగుతోంది. కొందరు కేసీఆర్ నిర్ణయాన్ని అభినందిస్తుంటే మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. భూ సమస్యలు లేని రాష్ట్రంగా తయారు చేయాలన్న సీఎం కేసీఆర్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అయితే రెవెన్యూ శాఖలో పనిభారం ఎక్కువగా ఉందని, కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత మరింత పెరిగిందంటున్నారు. భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో రెవెన్యూ సిబ్బంది కష్టపడి పనిచేశారని సీఎం కితాబిచ్చారని అంటున్నారు ఉద్యోగ సంఘం నేతలు.
telangana రాష్ట్రంలో ఒక అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే అవినీతి. ఇది ఇక్కడ అక్కడ అని కాదు, అన్ని ప్రదేశాలలో ఉంది. కాకపోతే కొన్ని శాఖలలో ఎక్కువ ఉంది, కొన్ని శాఖలలో ప్రజలకు రోజు సంబంధం లేని శాఖలలో తక్కువ ఉంది. అయితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. రెండు departments, revenue and municipal administration లోపల విపరీతంగా కరప్షన్ ఉంది, దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలన్నారు. రెవెన్యూ అయితే ఆయన చాలా దినాల నుంచి చెప్తా ఉన్నారు వారు. ఏమనంటే ఇది బ్రిటిష్ కాలం నాటి నుంచి వస్తున్నది, ఇది దీన్ని టోటల్గా రివ్యాంప్ చేస్తాము, దాన్ని అడ్మినిస్ట్రేషన్ అన్నారు.
కొత్త జిల్లాలో చాలా ప్రభుత్వ కార్యాలయాల్లో సిబ్బంది కొరత తీవ్రంగా ఉంది. డిప్యుటేషన్ మీద వేరే శాఖలోని అధికారులను రెవెన్యూలో పోస్టింగ్ ఇచ్చారు. నాన్ క్యాడర్ ఐఏఎస్లను జిల్లాలో కలెక్టర్లుగా నియమించారు. అనుభవలేమి రెవెన్యూ యంత్రాంగంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురావడం ద్వారా ప్రభుత్వం పాలన పారదర్శకంగా జరగాలని, జవాబుదారీతనాన్ని పెంచాలని అనుకుంటోంది. రైతులకు భూ యాజమాన్య హక్కు కల్పించడంతో రెవెన్యూలో అవినీతిని పూర్తిగా నిర్మూలించొచ్చని, ఇది దేశానికి ఆదర్శవంతంగా ఉండాలని కేసీఆర్ ఉద్దేశంగా కనిపిస్తోంది.